హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను చుక్క కూర పప్పు చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ నేను పప్పుని, కందిపప్పుని అయితే కడిగి కాసేపు నానబెట్టుకుంటున్నాను. అలాగే చుక్క కూరని చక్కగా నీట్గా తీసుకొని దీన్ని ఇప్పుడు కట్ చేసుకొని వాటర్లో త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కుంటాను. ఇదంతా కూడా నీట్గా నేను గడ్డి కానీ ఇదంతా కూడా లేకుండా క్లీన్ చేసుకున్నాను. ఆకుకూర అంతా కూడా నేను సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టూ త్రీ టైమ్స్ అయితే కడుక్కుంటాను. నెక్స్ట్ ఈ పప్పు నానబెట్టిన పప్పులో పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చక్కగా చుక్కకూర అయితే నీట్గా కడుక్కున్నాను. దీంట్లో అయితే చూడండి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇలా రెండు ముక్కలు ఎందుకు చేస్తున్నానంటే ఇంకా వీళ్ళకి అడ్డొస్తాయి అంటుంటారు, అన్ని గింజలు పప్పులో ఉంటాయి అంటారు కాబట్టి ఇలా మొత్తం రెండు ముక్కలు చేసుకొని ఇలా వేస్తుంటాను. చుక్కకూర పప్పు అయితే చేస్తున్నాను నేను. ప్లీజ్ ఎవరైతే చూస్తున్నా ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి. ఈ చుక్కకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మనము దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదు, చుక్కకూర పులుపే మనకు సరిపోతుంది. చూడండి మిర్చి అయితే కాస్త ఎక్కువగా వేస్తున్నాను. అలాగే దీంట్లో పసుపు వేస్తున్నాను. నెక్స్ట్ కారం, సరిపడా కారం వేస్తున్నాను.
మిర్చి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనము చూసుకొని వేసుకోవాలి కారాన్ని. అలాగే ఇప్పుడు కడిగి ఉంచుకున్న చుక్కకూరని అయితే వేస్తున్నాను. చుక్కకూర చుక్కకూర ఇది టెన్ రూపీస్కి మూడు కట్టలు వచ్చాయన్నమాట. మూడు కట్టలని కూడా నేను చక్కగా కడిగేసి వేస్తున్నాను. నీళ్ళు సరిపోతుందా లేదనేది మనం చూసుకుందాము క్వాంటిటీ. ఓకే, ఒకవేళ సరిపోతే మనకు విజిల్స్ వస్తాయి కదా, తర్వాత ఓపెన్ చేశాక కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే దీన్ని నేను టూ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. మనకైతే టూ విజిల్స్ వచ్చాక మనము స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు వేసుకోవచ్చు. నెక్స్ట్ తాలింపుకు అవసరమైన ఐటమ్స్ అన్నీ కూడా నేను రెడీగా ఉంచుకుంటాను. తాలింపు కోసం అయితే నాలుగు ఎండుమిర్చి, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కోసుకొని వస్తున్నాను. చెట్టు మీద కరివేపాకు కాస్త తీసుకొని వస్తాను. ఈలోపు ఈ వెల్లిపాయలని పొట్టు తీసుకుంటాను. ఈ చుక్కకూర పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి సేమ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చుక్కకూర పప్పు చేస్తున్నాను. అలాగే చపాతీ, టిఫిన్కి చపాతీ చేస్తున్నాను. ఇంకా చపాతీ కాంబినేషన్ అయితే మా ఇంట్లో పప్పు, అలాగే ఆలు కర్రీ చేస్తాను. ఈరోజు మాత్రం ఈ చుక్కకూర పప్పు చేస్తున్నాను.
సడన్గా అల్లం వెల్లుల్లి కాస్ట్ అయితే పెరిగిపోయింది. అంతకుముందు ఇంటి దగ్గరికి వచ్చేది two K Gs hundred rupees, one fifty rupees అని వచ్చేవాళ్ళు. ఇప్పుడు కేజీ వన్ ఫిఫ్టీ అంటున్నారు. సో ఫెస్టివల్స్ కాబట్టి ప్లస్ సమ్మక్క సారక్క జాతర కూడా జరుగుతుందనేసి కాస్ట్ అయితే పెంచేశారు అని అంటున్నారు కొంతమంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. ఓకే, ఎల్లిపాయల పొట్టు తీసుకోవడం అయిపోయింది. అలాగే ఎండుమిర్చి ఇవి కూడా తీసేసుకుంటున్నాను. చూస్తూ ఉండండి, నేను కరివేపాకు తెస్తాను. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. Hi friends, Ramesh Kuchipudi. Hi Ramesh గారు, నేనైతే ఈరోజు చుక్కకూర పప్పు చేస్తున్నాను. ఇంకా ఈరోజు second Saturday holiday, so chapati పప్పు కాంబినేషన్ అయితే చేస్తున్నాను. హాలిడే అయింది కాబట్టి ఇంకా లేవడానికి ఇబ్బంది పడుతున్నారు చలి అని. సో మా చెట్టు మీద కరివేపాకు అయితే తీసుకొని వచ్చాను చూడండి. పప్పులోకి ఫ్రెష్గా ఇప్పుడే తెంపిన కరివేపాకు అయితే తెచ్చేసాను తాలింపు కోసం అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పాలైతే కాగుతున్నాయి. టూ విజిల్స్ వస్తే మనమైతే పప్పు ఇంకా ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఆ స్ట్రీమ్ అంతా వెళ్ళిన తర్వాత పప్పు తాలింపు అయితే వేసుకుందాం. దీనికోసం తాలింపు కోసం ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, అలాగే కాస్త జీలకర్ర. ఈ తాలింపు గింజలు వేస్తే ఏంటంటే మా పాప మొత్తం ఏరేస్తుంది, అన్నీ వేరుతుంది, పక్కకు అన్నీ పెడుతుంది, అవేవో పురుగుల్లాగా. సో నేను మ్యాక్సిమం వేడి చేస్తున్నాను, ఏం చేస్తాం వాళ్ళకంటే ఎక్కువ కాదు కాబట్టి చాలా తక్కువ వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో ఎల్జీ ఇంగువ కూడా నేను వేస్తాను తాలింపులో. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈరోజు నేను చుక్కకూర పప్పు చేస్తున్నాను. నెక్స్ట్ అయితే చపాతీస్ చేస్తాను. అందరికీ హాయ్. ఇంకా ఈరోజు మీరు కర్రీస్ కానీ టిఫిన్స్ ఏం చేస్తున్నారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కామెంట్ చేయండి. నేను ఈ పప్పు అవ్వగానే చపాతీస్ చేస్తాను. నెక్స్ట్ ఆఫ్టర్నూన్కి అయితే ఈ పప్పు అనమాట. ఇంకా అప్పడాలు వేయించి ఇవన్నీ చేస్తాను. చూడండి, విజిల్ అయితే వచ్చేలా ఉంది. ఇక్కడైతే మాకు చలి బాగా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఈవినింగ్ అయితే ఇంకా బయట అసలు బీభత్సంగా చలి అయితే బాగా ఉంది. బయటకి రాలేకపోయాం, ఫుల్గా చలి పెడుతుంటే ఇంట్లోనే ఉండిపోయాను. ఇంకా ఒక వన్ వీక్ బ్యాక్ అయితే మొత్తం మంచు బాగా వచ్చేసింది. ఇంకా ఇల్లు రోడ్డు ఏమీ కనిపించలేదు.
మీ దగ్గర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి. ఇప్పుడు నేను చుక్క కూర పప్పు చేస్తున్నాను. ఈ పప్పు టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి నేను తాలింపుకి అయితే ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, అలాగే ఎల్జీ ఇంగువ కూడా నేను తాలింపులో వేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలానే చేసుకోండి, చాలా బాగుంటుంది. మొత్తం చుక్కకూరనే వేసాను. చింతపండు కానీ ఎలాంటి పులుపు నేను వాడట్లేదు. ఆల్రెడీ చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు సరిపోతుంది. నేను ఆకుకూర ఎక్కువగా వేస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ టీ పెట్టాలి. ఇంకా పాలు కాగాయి. ఇంకా టీ పొడి కాస్త వేసుకుంటున్నాను. అలాగే షుగర్ షుగర్ వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో కాస్త అల్లం కాస్త అల్లం ముక్క అయితే నేను దంచి వేస్తున్నాను. చూడండి, టీలో అయితే ఈ అల్లం ముక్క దంచి వేస్తున్నాను. కాస్త వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ అల్లము అంతా కూడా ఫ్లేవర్ ఇంకా దీంట్లోకి రావాలి కాబట్టి చక్కగా వాటర్ యాడ్ చేసి మరిగించుకుంటున్నాను టీని. ఒక టూ విజిల్స్ వస్తే మనము ఇంకా పప్పు తాలింపు చేసేసుకోవడమే.
ఓకే ఫ్రెండ్స్, ఒక విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా ఒక విజిల్ వచ్చేస్తే మనకి చుక్కకూర రెడీ అయినట్టే. ఓకే ఫ్రెండ్స్, విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ మనం తాలింపు కోసం అయితే ఇంకా పక్కకు పెట్టేసి తాలింపు కోసం అయితే నేను కడాయి చిన్న కడాయి తీసుకున్నాను. దీంట్లో కాస్త ఆయిల్ వేసుకొని చూడండి, కాస్త ఆయిల్ వేసుకొని ఇది వేడి చేస్తున్నాను. చూడండి, ఆయిల్ హీట్ అవుతుంది. సో దీంట్లో నేను కాస్త జీలకర్ర వేస్తున్నాను. చుక్క కూర పప్పు చేస్తున్నాను. దానికోసం అయితే
లేదు లేదు.
ఆయిల్ హీట్ అయింది. సో నేనైతే ఇంకా కాస్త కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. చూడండి, కరివేపాకు అయితే చక్కగా వేగుతుంది. అలాగే దీంట్లో కాస్త వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. దీంట్లో ఇంకాస్త ఎల్జీ ఇంగువ, చూడండి ఎల్జీ ఇంగువ అయితే వేస్తున్నాను. డైజెషన్కి చాలా మంచిది. వీటన్నిటిని కూడా కాస్త ఇలా కలుపుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా వేగేంత వరకు మనం ఉంచుకొని కాస్త సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఎందుకంటే మనకు పప్పు ఇప్పుడే అయింది కాబట్టి ఆ విజిల్ వెంటనే తీయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాతనే తీయాలి. మనము ఆ విజిల్ని లేపినా ఇంకా ఏదైనా చేసినా కూడా చాలా ప్రాబ్లంగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. చూడండి, టీ అయితే అయిపోయింది. చక్కగా అల్లం వేసి పెట్టాను టీ. సో చాలా బాగుంటుంది చూడండి, వేడి వేడి టీ అల్లం వేసి చాలాసేపు మరిగించి టీ అయితే రెడీ చేశాను. చాలా బాగుంటుంది. తాలింపు అయితే రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇది విజిల్స్ తీసి సాల్ట్ వేసుకొని కాస్త రుబ్బుకొని ఈ తాలింపు అందులో వేసుకుందాము. ఎవరికైతే చుక్కకూర పప్పు అంటే ఇష్టమో లైక్ చేయండి. చూడండి, చక్కగా తాలింపు అయితే రెడీ అయింది. వెల్లుల్లి వేగిపోయాయి. అలాగే ఎండుమిర్చి కరివేపాకు కూడా చక్కగా వేగింది. మాడకుండా వేయించాలి, అప్పుడే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్ట్రీమ్ చాలా ఉంది, చాలా స్ట్రీమ్ అయితే ఇంకా ఉంది. సో ఇలా అయితే మీరు చేయకండి, నేను వీడియో కోసం అయితే చూపిస్తున్నాను. కానీ ఇలా అయితే చేయకండి, ఇది వెళ్ళేంత వరకు ఉంచి ఆ తర్వాతనే తాలింపు వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా పప్పు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో నేను సాల్ట్ వేసుకుంటున్నాను.
సాల్ట్ వేసుకొని చూడండి ఇలా విప్పుకోవాలి. ఒక్క నిమిషం ఇలా అనుకుంటే సరిపోతుంది. అంతా కూడా చక్కగా ఈక్వల్గా కలుస్తుంది. పప్పు కూడా చాలా బాగుంటుంది. చూడండి, మూడు కట్టలు చుక్క కూర కనీసం కనిపించట్లేదు కూడా. చూడండి పప్పు. ఇంక తాలింపు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక్క సెకండ్ ఇలా పెట్టేసుకుంటే చూడండి చక్కగా చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. చూడండి చుక్కకూర పప్పు చక్కగా ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, అలాగే ఇంగువ ఇవన్నీ వేసి చేశాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you for watching. Please subscribe my channel.